నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులు అని చెప్పేదానికన్నా ముందు నేను గతంలో ఒక వీడియో చేసున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం అయి ఉండొచ్చు. కాకపోతే మనం ప్రతి వీడియోని ప్రతి ఒక్కళ్ళని చూసేటప్పుడు కొన్ని విషయాలు మనకి నిజమా, అవునా, ఇలా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటాయి. మాట్లాడే కొద్దీ నిజమేనేమో అన్న థాట్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తే అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, ఖచ్చితంగా అలాంటి వ్యక్తే అని చెప్తాను నేను. ఎందుకంటే మనం విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, భగవంతుడు నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మనకు అనుకున్నవన్నీ మనకి సక్సెస్ సాధించాలి అంటే ఆ సక్సెస్ సీక్రెట్ ఏమిటి, అసలు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, ప్రకృతిని మనం ఏ విధంగా మమేకమయ్యి మనం ఎలాంటి కోరికలు కోరుకోవాలి ప్రకృతితో, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
universe తో కనెక్ట్ అవ్వటం ఎలా అనేది విశ్వం మాస్టర్ చెప్పిన విధానానికి నిజంగా చాలామంది కనెక్ట్ అయ్యే ఉంటారు అని అనుకుంటున్నాను. అయితే మన మనసులో ఒక మాటని గట్టిగా స్ట్రాంగ్గా అనుకుంటే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. 100% విశ్వం మనకి ఇస్తుంది. అది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా మనం ఒక క్లారిటీగా అడిగి మన సబ్కాన్షియస్ మైండ్లో ఒక మాటని అలా స్థిరంగా ఉంచుకొని దాన్ని ప్రతిసారి అదే విషయాన్ని పదే పదే మాట్లాడుకుంటే, పదే పదే అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అసలు what is subconscious mind? ముందు అసలు సబ్ కాన్షియస్ మైండ్లో ఏం మాట్లాడుకోవాలి, ఏమనుకోవాలి, ఎలా అనుకోవాలి, దాన్ని universe తో ఎలా కనెక్ట్ చేయాలి చెప్పండి.
సబ్ కాన్షియస్ మైండ్ అంటే మనం మైండ్ గురించి తెలుసుకోవాలి ఫస్ట్. మైండ్ అంటే బ్రెయిన్ గుర్తొస్తుంది మనకి.
అవును, మైండ్ వేరు, రైట్.
బ్రెయిన్ వేరు, మైండ్ వేరు. బ్రెయిన్ అంటే left brain, right brain. Left brain logical thinking, mathematics, facts, వీటి గురించి లాజిక్స్ అన్నీ ఆలోచిస్తుంది. universe గురించి మాట్లాడితే ఆ లాజిక్ ఆలోచిస్తుంది, ఆ కనెక్షన్ ఎట్లా తెచ్చుకోవాలి ఏంటి అనే దాని మీద లాజికల్గా ఆలోచిస్తుంది. ఈ రైట్ సైడ్ బ్రెయిన్ ఆ లాజిక్స్ ఏం ఆలోచించదు, ఓన్లీ ఇమాజినేషన్స్, క్రియేటివిటీ.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఇక్కడి నుంచి మనం ఇంకా డెవలప్ అవ్వచ్చు, ఇక్కడి నుంచి ముందుకు ఎలా వెళ్ళొచ్చు, ఈ ప్యాటర్న్లో ఆలోచిస్తుంది అనమాట. సో ఈ రెండు కంబైన్డ్గా చేసే పనిని మైండ్ అంటాం.
ఓకే,
ఇది మైండ్. ఈ మైండ్లో కూడా మళ్ళీ కాన్షియస్గా చేసేవి అంటే చేతనంగా నా చేయి కదిలిస్తున్నాను, నేను మిమ్మల్ని చూస్తున్నాను, మీరు తల ఆడిస్తున్నారు.
ఓకే.
సో ఇవన్నీ నాకు తెలిసి జరుగుతున్నాయి, ఇది కాన్షియస్లో జరుగుతోంది అంటాం. అదే మనకు తెలియకుండా చాలా జరుగుతూ ఉంటాయి. అది ఎవరు చేస్తున్నారంటే మన సబ్ కాన్షియస్ మైండ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
మన గుండె చప్పుడు, మనం వాటర్ తాగినా, భోజనం చేసినా లోపల ఈ బ్లడ్ ప్యూరిఫికేషన్ కావచ్చు, ఈ పంపింగ్ సిస్టమ్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ కావచ్చు, ఈ బాడీలో జరిగేటటువంటి యాక్టివిటీస్ అన్నీ ఎవరు చేస్తూ ఉన్నారంటే ఇక్కడెక్కడో ఒక చీమ కుడుతుంది, వెంటనే సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళి చీమడు కుట్టింది, మాస్టర్కి చెప్పు, అక్కడ గోరుతోటి దిద్దమని చెప్పు. ఇది ఎవరు చేస్తారు? సబ్ కాన్షియస్ మైండ్ చేస్తూ ఉంటుంది. ఇది సబ్ కాన్షియస్ మైండ్ పవర్ అనమాట. దీని పవర్ ఎంత ఉంటుందంటే యూనివర్సల్ కాన్షియస్నెస్లో ఎంత పవర్ ఉంటుందో ఈ సబ్ కాన్షియస్ మైండ్కి అంత పవర్ ఉంటుంది. ఇప్పుడు ఇందాక క్రియేషన్ గురించి మాట్లాడుకున్నాము, ఇదంతా క్రియేట్ చేసింది, అదంతా క్రియేట్ చేసింది, నేచర్ క్రియేట్ చేసింది, ఒక చెట్టుని క్రియేట్ చేస్తుంది అంటే యాక్చువల్గా ఎవరు క్రియేట్ చేశారంటే universe లో ఉన్న ఆ క్రియేటివ్ పవర్, ఆ ఎనర్జీ ఫస్ట్ ఈ నేచర్ని, ఈ ప్లానెట్ని క్రియేట్ చేసింది. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి యూనివర్సల్ ఒక థాట్ మళ్ళీ మనల్ని క్రియేట్ చేసింది.
ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా డీప్గా లోతుగా వెళితే తెలుస్తుంది ఏంటంటే ఈ నేచర్నంతా మన పూర్వీకులు క్రియేట్ చేసుకొని వచ్చారు. మన ఫోర్ ఫాదర్స్ ఈ భూమి మీదకి వెళ్ళాలి, ఈ ప్లానెట్ ఇలా ఉండాలి అంటే ఒకప్పుడు మన కాన్షియస్నెస్ లెవెల్ ఎంత ఉండేదంటే ఒక ప్లానెట్ని సృష్టించవచ్చు. ఆ విషయాన్ని మనం ఏమంటామంటే వాళ్ళు దేవుళ్ళు అంటారు. దేవుళ్ళ శక్తి ఏంటంటే కాన్షియస్నెస్ లెవెల్ ఎక్కువ ఉంది, వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. ఇప్పుడు మన మధ్యలో పుట్టిన వాళ్ళు కూడా దేవుళ్ళు అయిపోయినారు చాలామంది. వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, భగవాన్ రమణ మహర్షి కావచ్చు, మహావతార్ బాబాజీ కావచ్చు, ఇట్లా మన మధ్య భూమి మీద మామూలుగా జన్మ తీసుకున్న వాళ్ళు కూడా హయ్యర్ కాన్షియస్నెస్కి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చారు. రామ్తా, సెయింట్ జెర్మైన్ మాస్టర్, బుద్ధ భగవాన్. అక్కడి నుంచి ఇప్పుడు అంతెందుకు మన భగవాన్ రమణ మహర్షి గారికి ఎవరైతే డివోటీస్ ఉంటారో వాళ్ళకి మెసేజెస్ వస్తూ ఉంటాయి, వాళ్ళ కనెక్టివిటీ ఉంటుంది. సో ఆ రకంగా హయ్యర్ సెల్ఫ్ కాన్షియస్నెస్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ కాన్షియస్నెస్లో నుంచి మనం ఇక్కడికి వచ్చినాం. సో ఇప్పుడు ఈ క్రియేషన్ నుంచి మనకు అవసరమైన విధంగా మన క్రియేషన్ ఎలా చేసుకోవాలనే దాన్ని ఎక్కడ దాచిపెట్టిందంటే universe ఈ సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టింది. చిన్నప్పుడు మనం ఎదిగే క్రమంలోనే మన బాడీ మొత్తాన్ని ఈ నేచర్లో ఇంకా డీటెయిల్డ్గా లోపలికి వెళ్తే మన మదర్ వూంబ్లో ఉన్నప్పుడు మనం ఫాదర్ నుంచి ఎంటర్ అయ్యేది ఎట్లా ఎంటర్ అవుతాం? బేబీలాగా ఎంటర్ అవ్వం, ఒక స్మాల్ డాట్ లాగా ఎంటర్ అవుతాం.
అవును.
ఒక డాట్ ఇంత ఎలా తయారైంది? అంటే మ్యాజిక్.
ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ వెనకాల universe ఉంటుంది. ఈ నేచర్లో మదర్ తీసుకున్నటువంటి 5 ఎలిమెంట్స్ యొక్క ఎనర్జీని లోపల తయారు చేస్తూ ఉంటుంది. మదర్ ఫుడ్ మాత్రమే కన్స్యూమ్ చేస్తుంది.
అవును.
లోపల ఎవరు తయారు చేస్తున్నారు?
Nature.
Nature through the universe, power of subconscious mind.
Okay.
వీటన్నిటి కలయికతోటి లోపల క్రియేషన్ జరుగుతూ ఉంటుంది.
సో నేచర్ గాడ్ ఒకటే అని మీరు బిలీవ్ చేస్తారండి? అంటే 100% నేచరే భగవంతుడు.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ప్రకృతి పరమాత్మ.
రైట్.
ఎగ్జాక్ట్లీ. ఆయన చేస్తేనే మనం ఇక్కడ ఉన్నాం. మా ప్రార్థనలో కూడా ఫస్ట్ అదే ఉంటుంది. ఓ పరమాత్మ, ఈరోజు నేను సజీవంగా ఉన్నాను, మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నిద్ర లేవంగానే ఫస్ట్ గాడ్కి నమస్కారం చేస్తాను.
ఓకే. అంటే మీ దేవుడికి ఒక రూపం అనేది ఏమి లేదు.
లేదు, అంటే ఆ నామము రూపము లేని ఆ నిరాకార శక్తిలో నుంచే ఇవన్నీ పుట్టుకొచ్చినాయి.
ఓకే.
లైట్ is God మా, లైట్ is God. ఇప్పుడు ఖురాన్లో కానీ బైబిల్లో కానీ పరిశుద్ధాత్మ అంటారు, ఇక్కడ రోషిని అంటారు. రోషిని అంటే వెలుగు. మనమేమంటాము? పరబ్రహ్మము, దివ్యకాంతి చైతన్యము, మూల చైతన్యం అంటాం, సుప్రీం అంటాం. ఆయన నుంచి వచ్చినవే ఇవన్నీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎల్కేజీలో ఉన్నప్పుడు ఓకే, మనం స్లేట్ కావాలి, స్లేట్ పెన్సిల్ కావాలి, ఇవన్నీ కావాలి. ఇంకా నేను ఎప్పుడు స్లేట్ పెన్సిల్తోనే ఆడుకుంటాను, దాంతోనే రాస్తానంటే ఎట్లా? టెక్నాలజీ ఎక్కడికి వెళ్ళిపోయింది, మనం డెవలప్ అయ్యాం. సో కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ అనేది universe మనకి ఇచ్చినటువంటి gift.
Right.
Subconscious mind directly connected to the universe. Universe కి సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్షన్ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ వర్క్ ఏం చేస్తుందంటే, సబ్ కాన్షియస్ మైండ్లో నుంచి మన కాన్షియస్ మైండ్ ఏం అడుగుతుందో దానికి కావాల్సిన శక్తిని, కాన్షియస్నెస్ని అందిస్తూ ఉంటుంది.
ఓకే.
చిన్నప్పుడు మనకేం తెలియదు, మనం పెరుగుతూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం, ఎదుగుతూ ఉన్నాం. మదర్ అన్నిసార్లు పక్కన ఉండదు.
అవును.
అర్థమైందా? దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. పామును పట్టుకుంటావా లేకపోతే చీమను ముట్టుకుంటావా, ఎక్కడ ముట్టుకుంటావో తెలియదు. కానీ నీ సబ్ కాన్షియస్ మైండ్ రూపంలో భగవంతుడు నిన్ను సంరక్షిస్తూ ఉంటాడు అక్కడ.
రైట్.
ఒక్కొక్కసారి బేబీ ఉయ్యాల్లోంచి కింద పడిపోతుంది, ఏమి కాదు. సమ్టైమ్స్ మేజర్ యాక్సిడెంట్ జరుగుతుంది, మిరాక్యులస్గా బయటపడతాడు. ఎవడు కాపాడుతున్నాడు నిన్ను? universe కాపాడుతుంది. Power of subconscious mind అది.
ఓకే.
ఆ universe తోటి కనెక్ట్ అయి ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ నీకు కావాల్సింది ఇస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఉపయోగించుకునే విధానం ఒకటి ఉంది, అది మీకు చెప్తాను. కాన్షియస్ మైండ్లో ఉండేదంతా ఓల్డ్ డేటా, సింపుల్గా మన భాషలో చెప్పాలంటే.
ఓకే.
దీన్ని ఎరేస్ చేయాలి.
సేమ్ ప్యాటర్న్స్లో సేమ్ యాక్టివిటీస్ చేస్తా, సేమ్ బిహేవియర్ తోటి ముందుకెళ్ళిపోతా ఉన్నాం. నేను ఇంతే, నేను ఇంతే అంటే సబ్ కాన్షియస్ మైండ్ okay, universe కూడా మనం ఏం చేస్తాం దానికి తగ్గట్టుగా రియాక్ట్ అవుతుంది. లేదు లేదండి ఈ లైఫ్ నాకొద్దు, ఒక మంచి లైఫ్ కావాలి, రిచ్ లైఫ్ కావాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎస్, ప్రతిదానికి universe ఓకే అంటుంది, తదాస్తు అంటుంది. నేనేం పని చేయనండి, నేనేం నా వల్ల ఏం చేత కాదు, నేను పడుకుని నిద్రపోతాను. పడుకో. లేదురా నా జీవితాన్ని నేను మార్చుకోవాలి, ఒక స్టెప్ తీసుకుంటాను, రేపటి నుంచి జిమ్కి వెళ్తాను, జాగింగ్ చేస్తాను, నా బాడీని షేపప్ చేసుకుంటాను, నేను 6 నెలల్లో నా వెయిట్ ఇంత తగ్గుతాను. ఎస్, universe వద్దుంటుందా? నీకు కావాలంటే ఇంకా సపోర్ట్ ఇస్తుంది.
ఓకే.
నీకు కావాల్సిన కోచెస్ని కావచ్చు, లేకపోతే ట్రైనర్స్ని కావచ్చు, నీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అది ఇన్విజిబుల్గా నీకు తెలియకుండా. నేను నిజంగానే ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఇంటర్వ్యూ ఇవ్వాలి అని నిజంగా మీరు అన్నారు కదా, ఎలా సబ్ కాన్షియస్ మైండ్లోకి ఒక థాట్ని ప్రొజెక్ట్ చేయాలి, ఇంజెక్ట్ చేయాలి, అక్కడ ప్లాంటేషన్ చేయాలి అంటే ఒక థాట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను షేపప్ చేసుకోవాలి అన్నాం, నిరంతరం దాని గురించే ఇంకా అదే ఎదురుగా రాసి పెట్టుకో.
ఆలోచించాలి.
మేము మా క్లాసెస్లో, మేనిఫెస్టేషన్ క్లాసెస్లో విజన్ బోర్డ్ టెక్నిక్ చెప్తాం. దానికి తగ్గట్టుగా నీ బాడీని షేపప్ చేసుకొని ముందు ఉన్నటువంటి కొన్ని పిక్చర్స్ని ఎదురుగా పెట్టుకోవాలి. నేను ఈ టైం లోపల ఇలా చేస్తాను, ఇలా తయారవుతాను, నా ఫుడ్ డైట్ మొత్తం మార్చుకుంటాను. ప్రాసెస్ అమ్మా, అంత ప్రాసెస్సే, ఎవ్రీథింగ్ is process. ఆ ప్రాసెస్లో ఉన్న విధంగా ఎప్పుడైతే నువ్వు ప్రాక్టీస్ చేస్తావో, ఏంటంటే ఇక్కడ గైడెన్స్ లేదు ఎవరికి.
ఓకే.
దీని పవర్ని ఉపయోగించుకోవాలని గైడెన్స్ ఉన్నవాళ్ళు ఆల్ సక్సెస్ఫుల్ పీపుల్ ఇది తెలుసు.
ఓకే.
వాళ్ళు కోచ్ని పెట్టుకుంటారు, వాళ్ళు తగ్గట్టుగా షేపప్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు. సో కాబట్టి ఈ సబ్ కాన్షియస్ మైండ్ పవర్ని మనం యూటిలైజ్ చేసుకునే విధానం ఎక్కడుంది అంటే మనకు ఒక గైడెన్స్ ఉండాలి, దానికి ప్రాపర్ ప్రాక్టీస్ ఉండాలి, అఫర్మేషన్స్ రాయాలి, సింగిల్ థాట్ తీసుకోవాలంతే, దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, తప్పకుండా విజయం సాధించవచ్చు.
రైట్. సక్సెస్ వచ్చేస్తుంది. సో సక్సెస్ సీక్రెట్ ఏంటో విశ్వ మాస్టర్ గారు చెప్పేశారు. ఇక నుంచి ఫాలో అవుతారా మరి? ఎంతమంది గతంలో కూడా ఈ ఫార్ములా ఫాలో అయ్యారు? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా అనిపించిందా? అందరికీ షేర్ చేయండి మరి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. విశ్వ మాస్టర్తో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తదుపరి వీడియోలో. నమస్తే.